మాతృదేవో భవ, పితృదేవో భవ. నేను మీ శ్రీధర్. నా number nine two nine five nine zero nine eight one nine. పదకొండవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేడవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు వరకు వార ఫలితాలు మనం సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకోబోతున్నాము. ముఖ్యంగా ఈ వారంలో ఉన్నటువంటి ముఖ్యమైన విశేషాలు ఏమిటి అన్నట్టయితే, పదకొండో తారీఖు నుంచి నిజ కర్తరి ప్రారంభమవుతోంది. ఈ కర్తరి ప్రవేశం ఎప్పుడైతే జరిగిందో ఎండలు విపరీతంగా ఉంటాయి. దీని తదుపరి వచ్చేటటువంటి రోహిణీ కార్తిలో మరింత ఎక్కువగా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. అక్కడితో వేసవకాలం సమాప్తం అవుతూ ఉంటుంది. అంటే ఎండలు తగ్గడం ప్రారంభమవుతుంది. ఇకపోతే పదిహేనవ తారీఖున సరస్వతీ నదీ తీరానికి పుష్కరాలు ప్రారంభమవుతూ ఉంటాయి. పుష్కరం అంటే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చేది. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క నదికి వస్తూ ఉంటుంది. అలాగే పన్నెండు సంవత్సరాల క్రిందట ఇదే సరస్వతి నదికి పుష్కరాలు వచ్చి ఉంటాయి. ఇప్పుడు ఈ ఈ నెలలో పదిహేనవ తారీఖున ఈ వారంలో పుష్కరాలు సరస్వతీ నదికి పుష్కరాలు రాబోతున్నాయి. ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశం. పితృదేవతల తర్పణాలు వదులుకోవటానికి, భక్తిని ముక్తిని సంపాదించుకోవటానికి ఇది ఒక మానవులకి దేవుడిచ్చినటువంటి వరం. సమస్త దేవతలు అంటే ఏకో విష్ణు అనేటటువంటిది ఉంది. అయితే విష్ణువు ఒకడే కానీ అనేక రూపాల్లో అనేక అవతారాలు ఎత్తాడని చెబుతూ ఉంటారు కాబట్టి, అలాగే ముక్ ముక్కోటి దేవతలు అని చెప్పి అంటూ ఉంటారు కాబట్టి, అంతమంది దేవతలు కూడా ఈ పుష్కరాల సమయంలో ఆ పన్నెండు రోజులు ఆ నదిలోనే ఉంటారు అని మనకి పురాణాలు శాస్త్రాలు ప్రవచనం చేస్తున్నాయి. ఈ పన్నెండు రోజులు సర్మ పరమ పవిత్రమైనటువంటిది వాటిగా భావిస్తూ ఉంటారు. దేశంలోని వారే కాకుండా దేశ విదేశాలలో ఉండేవారు కూడా వచ్చి నదిలో స్నానం చేసి పెద్దలు మన పితృదేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పిండ ప్రదానం చేయడం ద్వారా వారికి తృప్తి కలగటము, వారి ఆశీర్వచనాలు మన మీద పడటం ద్వారా మన వంశాభివృద్ధి జరగటము అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది ఈ పుష్కరాల సమయంలో. ఇకపోతే పదహారవ తారీఖున సంకష్ట చతుర్థి అంటారు. దీన్నే సంకటహర చతుర్థి అని కూడా అంటూ ఉంటారు. సంకట అంటే కష్టం, దాన్ని హరించేటటువంటిది విఘ్నేశ్వరుడికి చేస్తూ ఉంటారు. ఇవి ఈ ఈ నెలలో ఈ వారంలో మనకి వచ్చేటటువంటి ముఖ్యమైనటువంటి విశేషాలు. వృశ్చిక రాశి వారికి పదకొండవ తారీఖు ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేడవ తారీఖు ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు వారఫలాలు ఏ విధంగా ఉంటాయనేది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ వృశ్చిక రాశి వారికి ఈ వృశ్చిక రాశి వారికి పంచమ చతుర్థ రెండు స్థానాలలో రాహుగ్రహం యొక్క సంచారం జరుగుతోందండి. పంచమ స్థానం నుంచి చతుర్థ స్థానంలోకి వచ్చిన తర్వాత రెండు రోజులు ఉంటారు. ఎందుకంటే ఆయన స్వతహాగానే రాహు కానీ కేతు కానీ వక్ర మార్గంలోనే ప్రయాణం చేస్తూ ఉంటారు ఎప్పుడు కూడా. కాబట్టి ఆయన మీన నుంచి కుంభంలోకి వస్తున్నారు. మీనంలో ఒక ఐదు రోజులు పంచమ స్థానంలో, ఇక్కడ నాలుగవ స్థానంలో ఒక రెండు రోజులు ఉంటారు. మొత్తంగా ఈ రెండు స్థానాల్లో ఎక్కడ ఉన్నప్పటికీ రాహుగ్రహం యోగించజాలదు. ఐదవ స్థానంలో ఉన్నప్పుడు సంతానం మీద ప్రభావం చూపిస్తుంది. నాలుగో స్థానంలోకి వచ్చాక ఈ ఇల్లు వాహనాలు ఇబ్బంది పెట్టటము, ఇంటిలో కుళాయిలో మరొకటో కరెంటో మరొకటో ఏదో ఒకటి ఇబ్బంది పెట్టడం, ఇట్లాంటివన్నీ జరిగే అవకాశం ఉంటుంది. మొత్తం మీద నాలుగో స్థానంలో మీరు పడేటటువంటి సుఖాలకు కొంత అంతరాయం కలిగే ప్రయత్నం రాహుగ్రహం చేస్తాడు. ఇకపోతే ఐదవ స్థానంలో శనీశ్వరుడు ఆయన కూడా సంతానం మీదే దుష్ప్రభావాన్ని చూపిస్తాడు. వాళ్ళు చదువు తక్కువ, ఆటలు ఎక్కువ, గాయాలు చేసుకోవటం, తద్వారా ఖర్చులు, ఇంట్లో ఎవరికి మనశ్శాంతి లేకుండా చేయటం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి శని ప్రభావం వల్ల. ఇకపోతే వృశ్చిక రాశి వారికి ఐదవ స్థానంలోనే శుక్రుని యొక్క సంచారం జరుగుతోంది. ఐదవ స్థానంలో శుక్రుని యొక్క సంచారం ఇప్పుడు చెప్పుకున్నట్టుగా శని రాహువులు ఎలా అయితే సంతానం మీద దుష్ప్రభావాన్ని చూపిస్తున్నారో తద్భిన్నమైనటువంటి ఫలితాలన్నీ కూడా మీకు పిల్లల మీద మంచి శుభప్రదమైన ఫలితాలు చూపిస్తూ ఉంటాడు. పిల్లలు బాగా రాణిస్తారు, చదువులో కానీ విద్యలో కానీ రాణిస్తూ ఉంటారు. వాళ్ళకి ఈ లలిత కళలైనటువంటి సంగీతంలో కానీ, సాహిత్యంలో కానీ, నృత్యంలో కానీ, శిల్పంలో కానీ ప్రవేశం ఉన్నట్టయితే వారికి మంచి అవకాశాలు కూడా కల్పించే అవకాశం ఉన్నది. సినిమా పరిశ్రమలోని వారికి, మార్కెట్ అదే షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి వారికి, టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి, ఈ సాంఘి సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి కూడా ఈ శుక్రుడు అనుకూలంగానే ఫలితాలు ఇస్తూ ఉంటాడు. వాళ్ళ అభివృద్ధికి కొంత దోహదపడుతుంది ఈ వారంలో. ఇకపోతే ఆరు ఏడు స్థానాలలో రవి యొక్క సంచారం జరుగుతోందండి. ఆరు ఏడు స్థానాల్లో ఆరవ స్థానంలో ఒక రెండు రోజులు, అంటే పదకొండు నుంచి రెండు రోజులు, పదకొండు పన్నెండు రెండు రోజులు మీకు ఆరవ స్థానంలో బాగా యోగిస్తాడు. తదుపరి ఏడవ స్థానంలోకి వెళ్తాడు. దాన్ని వృషభ సంక్రమణం అని కూడా అంటారు. రవి ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారడాన్ని సంక్రమణంగా, అన్ని గ్రహాలకి సంక్రమణమే. కానీ ప్రజలు వాడుకలోకి వచ్చేటప్పటికి ఏంటంటే రవి యొక్క సంచారం ఒక రాశి నుంచి ఇంకో సంచ ఇంకో రాశిలోకి మారేదాన్ని మాత్రమే సంక్రమణంగా వాడుకలో ఉంది. ఇది వాడుకలో పదమే ఇది, కానీ ఇది ఒక్క సూర్యుడికే ఉపయోగిస్తూ ఉన్నారు ప్రస్తుత కాలంలో. ఓకే, ఇక్కడ ఏ మీకేమవుతుందంటే ఏడవ స్థానంలో కానీ ఇక్కడ ఆరు ఆరవ స్థానంలో ఆ రెండు రోజులు మాత్రమే శుభప్రదమైన ఫలితాలు ఇస్తారు. తదుపరి ఐదు రోజులు అనుకూలమైన ఫలితాలు ఉండవు. తద్వారా భార్యకి అనారోగ్యం రావటం కానీ, ఇంట్లో పరిస్థితులు బాగలేకపోవటం కానీ జరిగే అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఎవరితోటైనా వ్యాపారం చేస్తుంటే వారికి మీకు మధ్యన కూడా కొంచెం అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం లేకపోలేదు. ఇకపోతే ఆరవ స్థానంలో బుధుని యొక్క సంచారం జరుగుతోంది. ఈ ఆరవ స్థానంలో బుధుని యొక్క సంచారం మంచి ఫలితాలు ఇస్తుంది. ఆరోగ్యం బాగుంటుంది, రుణాలు అప్పులు పుడతాయి. ఒకవేళ మీరెవరికైనా ఇవ్వవలసి ఉన్నట్టయితే, రుణపడి ఉన్నట్టయితే ధనం అవి మీరు తీర్చేయగలుగుతారు, అమ్మయాన్ని హాయిగా ఊపిరి పీల్చుకోగలుగుతారు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా బుధుడు ఆరవ స్థాన సంచారం వల్ల జరుగుతూ ఉంటుంది. ఇకపోతే ఎనిమిదవ స్థానంలో గురుని యొక్క సంచారం వారం అంతా జరుగుతుంది. గు ఎనిమిదవ స్థానంలో గురుని యొక్క సంచారం వల్ల మీకు గురుబలం లేనట్టు లెక్క. తద్వారా ఏమవుతుందంటే కొంచెం దుర్వార్తలు వినటము, కొన్ని చోట్ల అవమానాలు పొందటము, ఈ ఖర్చులు వచ్చి మీద పడటము, ధన ధన నష్టం జరగటము, ఇట్లాంటివన్నీ కూడా గురువు యొక్క అష్టమ స్థాన ఫలితం వల్ల జరుగుతూ ఉంటుంది. భాగ్యస్థానంలో కుజుడు జరుగుతున్నాడు. ఆ భాగ్యస్థానంలో కుజుని యొక్క సంచారం కూడా శుభప్రదమైన ఫలితములు వదలదు. ఇంట్లో పెద్దవారికి అలాగే ఇబ్బందులు కలిగించేటువంటి వ్యవహారం అంతా కూడా పితృస్థానం కాబట్టి, భాగ్యస్థానం కాబట్టి కొన్ని సౌఖ్యాలు కూడా మీరు పొందలేకపోవచ్చు. మీరు ఈ విధమైన ఫలితాలన్నీ కూడా కుజుని వల్ల కలుగుతూ ఉంటాయి. ఇక కేతువును కనుక మీరు తీసుకున్నట్టయితే దశమ స్థానంలో కేతు సంచారం జరుగుతుంది. ఈయన శుభప్రదమైన ఫలితాలు ఉండవు కదా. ఉద్యోగపరమైన అంటే ఉద్యోగం అంటే కేవలం ఉద్యోగం అనుకోక్కర్లేదండి. మీరు ఏ ఏ వ్యాపారం చేస్తే దాన్నే ఉద్యోగం, వృత్తి వృత్తిగా స్వీకరించండి. అట్లా వ్యవసాయం చేసేవాడు వృత్తే, అది ఏ బ్రతకడానికి ఎవరో ఒకరు ఏదో పని చేస్తారు కదా, అవన్నీ వృత్తి కింద లెక్క వస్తాయి. ఆ ఎవరు ఏ పని చేస్తూ ఉన్నారో బతకడం కోసం, డబ్బులు సంపాదించడం కోసం, ఆ విషయాలలో కొన్ని ఇబ్బందులు కలగజేసే అవకాశం ఉంటుంది. ధనాదాయం తగ్గేటువంటి అవకాశం ఉంటుంది ఈ కేతు గ్రహం దశమ స్థానంలో సంచారం చేయటం వలన. చేత ఈ మొత్తంగా ఈ చెప్పుకోవాలి అన్నట్టయితే ఈ వృశ్చిక రాశి వారికి అనుకూలంగా ఉండేటటువంటిది ఒక శుక్రుడు ఒకడు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తున్నారు. అలాగే బుధుడు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉన్నారు. అంతకు మించి లేవండి. కేవలం రెండు గ్రహాలు మాత్రమే మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉన్నారు. అందుచేత కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. డబ్బులు ఖర్చు పెట్టేటప్పుడు కానీ, మాట్లా ఎదరవారితో మాట్లాడేటప్పుడు కానీ, తీసుకునే ప్రతి పనిలోనూ కూడా దృష్టి పెట్టి, మనసు పెట్టి కొంచెం దీర్ఘంగా ఆలోచించిన మీద చేసినట్టయితే దుష్ప్రభావాల నుంచి కొంచెం బయటపడతాము. దానికి తోడుగా నవగ్రహ ఆరాధన కూడా చేసుకోండి. శుభం.